నమస్తే. మన భారతీయ సంస్కృతికి మూలమైన వేదాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వేదాలు నాలుగు వేదాలనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వీటిని మనం అలౌకికాలుగా అంటుంటాం. అంటే లౌకికము కానిది, అంటే దేవుని చేత రాయబడిన గ్రంథాలన్నీ చాలామంది హైందవుల యొక్క అభిప్రాయం. ఇందులో మొదటి వేదమైన ఋగ్వేదం గురించి మనం తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతికి మూలమైన వేదాల్లో మొదటి వేదం ఏంటి అంటే ఋగ్వేదం. ఇది మానవ చరిత్రలో అతి ప్రాచీనమైన సాహిత్య కృతిగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున మనకు ఎన్నో సాహిత్యాలలో మొదటి గ్రంథం ఏంటి అంటే ఋగ్వేదంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఋగ్వేదం గురించి మనం స్పెషల్గా దాని యొక్క స్పెషాలిటీ ఏంటి, దాని యొక్క ప్రత్యేకతలు ఏంటి, దాని గురించి ప్రాముఖ్యత ఏంటి, నేటి సమాజంలో దాని ప్రాసంగికత ఏమిటి అనే అంశాల గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఋగ్వేదం అనేది నాలుగు వేదాల్లో మొదటిది అని మీకు ఇప్పుడే చెప్పుకున్నాం. ఇది వేద కాలానికి చెందింది. ఋగ్వేదం అనేది దాదాపు క్రీస్తు పూర్వము పదిహేను వందల నుండి పన్నెండు వందల మధ్య కాలంలో రాయబడిందని ఎంతోమంది హైందవుల అభిప్రాయం. అంటే దాదాపు మూడు వేల సంవత్సరాల క్రిత రచించినట్టు మనకు ఆధారాలు తెలుస్తున్నాయి. ఈ ఋగ్వేదం పూర్తిగా శ్లోకాల రూపంలో, స్తోత్రాల రూపంలో ఉంది. ఇవి దేవతలను స్తుతిస్తూ రాయబడ్డాయి. ఇందులో మొత్తము పది మండలాలు, మండలాలు అంటే అధ్యాయాలుగా విభజించబడింది. అందులో ఒక వెయ్యి ఇరవై ఎనిమిది సూక్తాలు అంటాము. సూక్తాలు అంటే శ్లోకాలు ఉన్నాయి. ఈ ఋగ్వేదంలో దేవతల గురించి కూడా మనకు ప్రస్తావన తీసుకొని రావడం జరిగింది. ఇందులో ఉన్న దేవతలు ముఖ్యంగా ఇంద్రుడు, అగ్ని, వాయువు, సూర్యుడు, సోమ అనే దేవతల ప్రస్తావన మనకు తీసుకొని రావడం జరిగింది. ఇంద్రుడు అంటే మీ అందరికీ తెలిసిందే, యుద్ధ దేవత, వజ్రాయుధం కలిగి ఉన్న దేవుడిని మనం ఇంద్రుడుగా అంటుంటాం. అగ్ని, యజ్ఞాల్లో ప్రధాన పాత్ర పోషించే దేవుడే అగ్నిదేవుడు. అగ్నిదేవుడు లేకుండా ఎలాంటి యజ్ఞాలు లేవు. సో అగ్నిదేవుని యొక్క ప్రస్తావన అందులో మనకు ఉంది. వాయు, వాయువు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనమందరం బతుకుతున్నాము అంటే, మనందరం శ్వాస తీసుకున్నాం అంటే మనము మాత్రమే కాదు, భూమి మీద సకల చరాచర జీవులన్నీ కూడా, మనము, జంతువులు, పక్షులు, చెట్లు అన్నీ కూడా ఉంటున్నాయంటే వాయువు లేకుండా మనం ఉండలేము. సూర్యుడు ప్రకాశానికి మరియు జీవన మనందరి జీవనానికి ఆధారమైన దేవుడే సూర్యుడు. అదేవిధంగా సోమ, అమృతము మరియు ఆనందానికి ప్రతీక ఈ దేవుడు. ఈ దేవతల గురించి శ్లోకాలు మన వేదకాలంలోనే మన ఈ ఋగ్వేదంలో ప్రస్తావించడం జరిగింది. అంటే అప్పుడు ఆధ్యాత్మికత ఏ విధంగా ఉందో మనకు దీని ద్వారా మనకు తెలుస్తుంది. మరి ఈ ఋగ్వేదం యొక్క లక్ష్యాలు ఏంటి అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఈ ఋగ్వేదం అనేది ముఖ్యంగా యజ్ఞాలు, ఆధ్యాత్మిక ఆచారాలు మరియు నైతిక జీవన విధానాల గురించి వివరిస్తుంది. ఇందులోని మంత్రాలు మానవ జీవితం మరియు ప్రకృతి మధ్య ఉన్న అనుసంధానాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఋగ్వేదం అనేది ఇది కేవలం ఆధ్యాత్మికం మాత్రమే పరిమితం కాకుండా ఇందులో తత్వశాస్త్రము, సంగీతము, వైద్యము, జ్యోతిష్య శాస్త్రాలు కూడా ఇందులో ఈ గ్రంథంలో వాటి యొక్క ప్రాముఖ్యత ఉంది. వీటి గురించి అందులో వివరించడం జరిగింది. ఇది మనకు ఒక జీవన విధానాన్ని నేర్పిన గ్రంథము. భారతీయ సంస్కృతికి ఇదే బీజం. అదేవిధంగా ఈరోజు కూడా ఋగ్వేదం అనేది ఆచరణీయంగా ఉంది. ఇందులో మంత్రాలు మనకు శాంతిని, మన శక్తిని, అదేవిధంగా ఆధ్యాత్మికతను పెంచే సాధనాలుగా పనిచేస్తున్నాయి. ఆచారాలను పాటించడమే కాదు, మనిషి ఎలా నైతికంగా జీవించాలో ఋగ్వేదం అనేది మనకు ఒక మార్గదర్శకంగా చేస్తూ ఉంది. ఈ వీడియో ద్వారా ఋగ్వేదం యొక్క ప్రాముఖ్యతను మీకు వివరించే ప్రయత్నం చేశాను. మన సంప్రదాయాన్ని అర్థం చేసుకోవడం మాత్రమే కాకుండా దానిని పాటించడంలో మనకెంతో ఆనందం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మీరు తెలపండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అంటే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.